పన్నెండు అడుగుల రోడ్డు మాత్రమే ఉంది ఇక్కడ, మనం చూడొచ్చు, కేవలం పన్నెండు అడుగులు. అందరికీ నమస్తే, నేను మీ కాజా హుసేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకోవడానికి kranthikiranam ఎల్లప్పుడూ ముందుంటుంది. అందులో భాగంగానే ఈరోజు మనము ఇక్కడ రోడ్డు ఆర్ఎంబి రోడ్డు సమస్య గురించి తెలియజేయడానికి వచ్చాము. మనం చూస్తున్నాము, మరి గ్రామంలో వెల్దుర్తి గ్రామం అనేది మరి నలభై రెండు గ్రామాలకి అతి పెద్ద మండలము. మరి ఇంత పెద్ద మండలంలో కేవలం మనకు పన్నెండు అడుగుల రోడ్డు మాత్రమే ఆర్ఎంబి వాళ్ళు నిర్ణయించడం జరిగినది. మరి దశాబ్దాలుగా, ఎన్నో దశాబ్దాలుగా కేవలం ఇంత పెద్ద గ్రామానికి మరి పన్నెండు అడుగుల రోడ్డు అనేది ఎంతవరకు సమంజసం అనేది మనం చెప్పచ్చు. మరి ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎంతో మంది అభివృద్ధి చేస్తామని ముందుకు వస్తున్నారు. కానీ అభివృద్ధి మాత్రం వెల్దుర్తిలో శూన్యం అని చెప్పడానికి, అభివృద్ధిలో వెనకబడిందని చెప్పడానికి మాత్రము నిదర్శనము ఈ ఆర్ఎంబి పన్నెండు అడుగుల రోడ్డు. మరి పన్నెండు అడుగుల రోడ్డుతో మీకు వచ్చిన సమస్య ఏందని మీరు అడిగితే ప్రజలు ఏం చెప్తున్నారంటే, మరి ఈ పన్నెండు అడుగుల రోడ్డులో ఒకవేళ ఒక బస్సు వస్తే మరి వాహనదారులు, మనం ఇక్కడ చూడొచ్చు, ఇది గుంతలమయం ఉంది. ఈ వాహనదారులు ఏమైతుందంటే ఈ రోడ్డు కిందికి దిగడం వల్ల ఈ చిన్న వాహనాలు ఏవైతే టూ వీలర్స్ ఉన్నాయో వాటి నుంచి కింద పడి ప్రమాదాలు జరిగి, రోడ్డు ప్రమాదాలు జరిగి కొంతమంది పెద్ద పెద్ద గాయాలతో, కొంతమంది హాస్పిటల్ పాలయ్యి చనిపోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద మండలంలో ఎందుకు మనము ఈ రోడ్డు వెడల్పు అనేది చేయలేకపోతున్నాం అనేది మనం తెలుసుకోవాలి. అంతే మనం ఇక్కడ చూడొచ్చు, ఒక బస్సు ఇప్పుడు అక్కడ బస్సు వస్తుంది. ఒక బస్సు ఈ ఈ రకంగా వచ్చినప్పుడు ఇంకొక బస్సు ఈ ఇక్కడ దిగితే, దిగడం వల్ల ఏమవుతుంది, మొత్తం కూడా ఈ ఈ గుంతమయం ఉండడం వల్ల మనకు యాక్సిడెంట్ అయ్యే అవకాశం అనేది ఉంది. ఒక బస్సు పోతే ఇంకొకటి వెళ్ళే ఆస్కారం అనేది ఇక్కడ లేదు. దీంతో ఏమైపోతుంది, ఆర్ఎంబి అనే ఇంతవరకు మనము ఎక్కడన్నా చూసాము, ప్లాట్లో వేయాలంటేనే నలభై అడుగుల రోడ్డు అనేది ఉండడం ప్రభుత్వ నిర్ణయం. మరి ఇంత పెద్ద మండలంలో కేవలం పది అడుగుల రోడ్డు అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము అడుగుతున్నాము. అదే ప్రకారంగా ఈ పది అడుగుల రోడ్డు ఉండడం వల్ల ఏమైపోతుందంటే అక్కడ ఎవరైతే ఈ కబ్జాదారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చేస్తున్నారు. ఈ కబ్జాదారులు మనం చూడొచ్చు, అక్కడ బండలు ఇవన్నీ కూడా ఏమైతుందంటే ఈ వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు కూడా ఈ రకంగా ముందుకు వస్తున్నారు. ముందుకు రావడం వల్ల ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ పోలేనటువంటి పరిస్థితి, ఒక బండి పాస్ అయితే ఇంకో బండి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా ఉండడం వల్ల ఏమైపోతుంది, యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ స్థలం అంతా కూడా కబ్జా వాళ్ళ దారిలోకి వెళ్తుంది. చిరు వ్యాపారస్తులు, బండ్లు అన్ని కూడా ముందరికి వచ్చేసి ట్రాఫిక్ అనేది అంతరాయం అనేది కల్పిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ డ్రైనేజీ మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా కూడా ఇక్కడ డ్రైనేజీ కూడా మనం వేసుకోలేనటువంటి దుస్థితిలో ఇంకా మనము వెల్దుర్తి ఉందంటే మనం అభివృద్ధిలో ఎంత వెనుకబడినాం అనేది తెలుసుకోవచ్చు. మరి ఇన్ని సంవత్సరాలైనా మనకు డ్రైనేజీ సిస్టమ్ లేదు. మరి ఈ డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ వర్షపు నీళ్ళు అనేది నిల్వ ఉండిపోయి ఇక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి పిల్లలకు అనేక రకాల విష జ్వరాలు, టైఫాయిడ్, మలేరియాతో ఇబ్బందులు అనేది గురి అవుతున్నారు. మరి ఈ టైఫాయిడ్, మలేరియా ఇబ్బందులతో మరి ఆ కుటుంబం అనేది చిన్నాభిన్నమై మరి అన్ని వాళ్ళు సంపాదించినది మొత్తం కూడా ఆరోగ్యం మీద ఖర్చు పెట్టి అప్పుల పాలవుతున్నారు. అదే కాకుండా ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ వీధి లైట్లు లేవు. ఇక్కడ ఎక్కడ కూడా మనకు వీధి లైట్లు లేవు. మరి ఇంత కాలమైనా కూడా వీధి లైట్లు లేకపోవడం అనేది చాలా సమస్య. మరి ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ లేదు. ఈ వీధి సమ వీధి లైట్లు లేకపోవడం వల్ల ఏమైపోతుంది, ఇప్పుడు బంగారం అనేది విపరీతంగా పెరిగిపోయింది. దీంతో ఇక్కడ చైన్ స్నాచింగ్ జరిగే అవకాశం అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ మహిళలు, పిల్లలు అందరూ కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి ఈ దారిలో మరి చైన్ స్నాచింగ్ జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మరి ఇంతకాలమైనా కూడా రోడ్డు చూస్తే పది అడుగుల రోడ్డు, డ్రైనేజీ సిస్టమ్ లేదు. అలాగే మనకు ఇక్కడ కనీసం కరెంటు ఫెసిలిటీ కూడా లేదు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని వెల్దుర్తి ప్రజలు కోరుకుంటున్నారు. మరి ప్రస్తుత ప్రభుత్వము వచ్చిన వెంటనే మనకు సీసీ రోడ్లు వేసి బోని అనేది ప్రారంభించారు, అభివృద్ధి అనేది ప్రారంభించారు. కాబట్టి దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వము ఈ అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా వెల్దుర్తిలో ఈ రోడ్డు వెడల్పు విస్తరణ చేసి, అలాగే డ్రైనేజీ సిస్టమ్ అనేది కల్పించి, అలాగే వీధి లైట్లు అనేది వేసి వెల్దుర్తిని అభివృద్ధి చేయాలని చెప్పి వెల్దుర్తి ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. మన దగ్గర వెల్దుర్తి వాసులు ఇక్కడే ఉన్నారు. ఉస్మాన్, నమస్తే సార్, మీ పేరు?
ఉస్మాన్ బాషా సార్.
ఉస్మాన్ సార్, మరి ఎన్నో దశాబ్దాలుగా మరి పది అడుగులు మాత్రమే ఉంది రోడ్డు, దీని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
సార్ ఎన్నో ఏండ్ల నుంచి చూస్తున్నాము యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ పది అడుగుల రోడ్డుని ఇరవై ఏడు నలభై అడుగుల రోడ్డు చేయమని ఎన్నోసార్లు మేము చెప్పినాము కూడా గవర్నమెంట్ ఇది పట్టించుకోవడం లేదు. యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇక్కడ చూడండి ఇన్ని గుంతలు పడినాయి, ఎవరు కొంత కింద పడుతున్నారు, పిల్లలు జల్లలు తీసుకొని పోయేటప్పుడు. ఈ పది అడుగుల రోడ్డు ఇంత డెవలప్మెంట్ అయిపోయింది. ఇంతకుముందు మండలానికి ఇరవై ఏళ్ళు ఆయా మండలం అయి కూడా అయినా కూడా ఇంతవరకు ఇది వెడల్పు రోడ్లు చేయడం లేదు. దయచేసి ప్రభుత్వం దీన్ని పట్టించుకొని ఖచ్చితంగా దీన్ని నలభై అడుగుల రోడ్డు చేయాలని కోరుతున్నాం.
ఉస్మాన్ గారు, అట్లాగే మనకు డ్రైనేజీ కూడా ఇంతవరకు లేదు, ఇంతవరకు కాలువలు వేసుకోపోవడం అనేది చాలా బాధాకరం. మరి కాలువలు కూడా లేవు కదా, దాని గురించి ఏమంటారు?
అవును సార్, ఇది కింది మీదకి ఇది ఇంత డెవలప్ అయితే కూడా ఇది ఇంతవరకు అసలు ఇక్కడికి వెళ్ళి ఒక కాలువ కూడా లేదు సార్. కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు తయారైపోయినాయి, అన్నీ తయారైనా కానీ కాలువలు మాత్రం పట్టించుకోవడం లేదు. దీన్ని కాలువలు కూడా వేయాలని కోరుకుంటున్నాం.
మన దగ్గర కొంతమంది వెల్దుర్తి వాసులు ఉన్నారు. మరి అన్న, మీ పేరు?
నా పేరు నూర్ బాషా.
నూర్ బాషా గారు, మరి ఈ రోడ్డు అనేది కేవలం పన్నెండు అడుగులు పది అడుగులు మాత్రమే ఉంది. మరి దీని మీద మీరేమంటారు?
సార్, ఇది కేవలం పది అడుగులు రోడ్డు ఉన్న ఉన్నందువలన పక్కలో గుంత ఉంది. ఆ గుంతలో చాలా మంది కింద పడిపోతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ట్రాఫిక్ కూడా అంతరాయం కలుగుతుంది. ఇక్కడ ఈ అధికారులు చూసి చూడనట్టు పోతున్నారు. దీనికి ఎవరు పట్టించుకోవడం లేదు సార్. డ్రైనేజ్ కూడా లేదు. వాటర్ వచ్చేసి ఇక్కడంతా స్ప్రెడ్ అయిపోతున్నాయి. ఇటు ఇటువంటి కాలువ చేస్తే బాగుంటది. చాలా దాని నుంచి దోమలు, మనకి వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, స్మెల్ వస్తుంది. ఈ కాలువ చేస్తే బాగుంటుంది సార్. ఇక్కడ
మరి లైటింగ్ ఉందా? మీకు లైటింగ్ ప్రాబ్లం కూడా ఉన్నట్లుంది కదా, ఇంతవరకు లైటింగ్ కూడా వేయలేదు.
లై లైటింగ్ లైటింగ్ కూడా ప్రాబ్లం ఉంది సార్. లైటింగ్ చేస్తే కూడా బాగుంటుంది. ఇక్కడ అంతా చెత్త చెదారం ఉంది. ఇది క్లీన్ చేసి కాలువ చేసి చేస్తే బాగుంటుంది సార్.
ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఖచ్చితంగా ఈ రోడ్డు వెడల్పు, అట్లాగే డ్రైనేజీ సిస్టము, ఈ వీధి లైట్లు ఖచ్చితంగా వేయాలని చెప్పి మేము kranthikiranam తరపున కోరుకుంటున్నాం. ఇది మనం వెల్దుర్తి కొత్త బస్ స్టాండ్ పునః మరి వెల్దుర్తి కొత్త బస్ స్టాండ్ అనేది నిర్వీర్యం అయిపోయింది. దీన్ని పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రస్తుత ప్రభుత్వము కంపల్సరీగా ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా వెల్దుర్తి బస్ స్టాండ్ని పునర్నిర్మాణం చేసి ఆ వెల్దుర్తి ప్రజలకు కానుకగా ఇవ్వాలని చెప్పి మేము kranthikiranam తరపున కోరుకుంటున్నాం.